సాయి టెక్నో స్కూల్‌లో కరాటే మెడల్స్ పంపిణీ. గిద్దలూరు పట్టణంలోని సాయి టెక్నో స్కూల్‌లో కరాటే మెడల్స్ పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ కరాటే సాధన ద్వారా మహిళలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవచ్చని చెప్పారు.
Sa. C. Go. Ro.
తాను కూడా ఒక నెల రోజుల పాటు బాడీ ఫిట్నెస్ కోసం కరాటే నేర్చుకున్నానని ఆయన గుర్తు చేసుకున్నారు.
Six. H. Q.
ఈ సందర్భంలో పూర్వ విద్యార్థి Tirumala timber depot Shabbir మాట్లాడుతూ తాను గతంలో బ్లాక్ బెల్ట్ సాధించిన అనుభవాలను గుర్తు చేసుకున్నారు.
Ju. H. Nine.
విద్యార్థులు కష్టపడి నేర్చుకుంటే గిద్దలూరు పట్టణానికి, తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావచ్చని సూచించారు.
మీ ముందు నుండి ఇదే వస్తుంది లోపలికి. సిక్స్.
కరాటే మాస్టర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత 6 నెలలుగా గిద్దలూరులో సుమారుగా 50 మందికి కోచింగ్ ఇస్తున్నానని, ఇంకా వీలైనంత మందికి ఇచ్చి స్టేట్, నేషనల్ స్థాయి అవార్డులు మరిన్ని వచ్చేలా వాటిని తయారు చేస్తారని ఆయన తెలియజేశారు.
క్లియర్ చేసుకోవాలి. గో. సిక్స్. కరెక్ట్ చేయాలి. Ready. Hajime.
కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
Ready. Go. Hajime. Ready. Hajime. Start.
K.
Out. Ready. H. Nine. Sa. కింద చూడండి, ఇటు ముందు లేకపోతే పాయింట్ ఉండదు. ఊరికి ఇట్లా పెట్టమాకండి. ఆ వీడియో. రెడీ. హెచ్. మళ్ళీ సేమ్ పొజిషన్. నే సా సి గో. ఇప్పుడు రుక్ full back. Switch. H. C. Full back తీసుకో. Ready. రుక్. Switch. H. Q. Ju. Power power అయితే. రెడీ. హెచ్. నే సా C. Change your positions. Jump. Punch and back. Front hand punch. Ready. H. Knee. Sa. Speed. Punch full back. Ready. Knee. Sa. C. Go. Switch. H. Q. Ju. Right. Change your.
ఈజీగా పట్టు. గోల్డెనా? ఓయ్, క్లాస్ కొట్టండి బాబు. కవర్ అండి.
ఏయ్, పట్టుకోరా.
మెడల్ వేసినప్పుడల్లా చప్పట్లు కొట్టాలి.
ఇంకా.
ఇలా పట్టుకో.
రానోళ్ళు రానోళ్ళు ఇటు రండి, అటు తిరిగిరా.
సర్టిఫికేట్ ఇవ్వరా?
గాయత్రి, తీసుకో.
కవర్గాడు. వాళ్ళిద్దరు కావట్లే, ఇటు సైడ్ రమ్మా.
క్లాప్స్.
వాళ్ళు ఏడ కొడతారు వాళ్ళు? ఏ, చూడు, ఇటు చూడు.
నా పేరు పివి సుబ్రహ్మణ్యం, ఎక్స్ ఆర్మీ. ఆర్మీలో 21 సంవత్సరాలు చేసి ఈ గిద్దలూరుకు వచ్చాను. నేను చిన్నప్పుడు నేర్చుకున్న విద్య ఇప్పుడు పిల్లలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో, ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆత్మస్థైర్యానికి, వాళ్ళ మనోధైర్యానికి నేను ఈ క్లాసులు స్టార్ట్ చేశాను. గిద్దలూరులో దాదాపు ఇప్పుడు నా దగ్గర 40 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో దాదాపు 25 మంది బాలికలు ఉన్నారు. వాళ్ళ మనోధైర్యం పెంపొందించడానికి, వాళ్ళకు ఎక్కడైనా కానీ స్పోర్ట్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ సిద్ధార్థ కరాటేడో అకాడమీని స్టార్ట్ చేయడం జరిగింది. గిద్దలూరులో ఉన్న ప్రజలందరికీ తెలియజేయటం. ఇంకేమన్నా? ఇప్పటి వరకు కరాటే క్లాసులు స్టార్ట్ చేసినప్పటి నుంచి స్టేట్ లెవెల్ టోర్నమెంట్లు, నేషనల్ లెవెల్ టోర్నమెంట్లు కూడా కండక్ట్ చేశాము. అందులో మన పిల్లలు ఎంతో ప్రతిభ చూపించి gold medal, bronze, silver medal కూడా సాధించారు. ఇందుకు సహకరిస్తున్న పేరెంట్స్కి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు షబ్బీరు. 1996లో స్టేట్ ఛాంపియన్ని, కరాటే బ్లాక్ బెల్ట్. కానీ ఇప్పుడు ఈ సమాజంలో స్త్రీలకు ఆత్మరక్షణ లేదు కాబట్టి వాళ్లకు కరాటే నేర్పించాలనే ఉద్దేశంతో నేను కూడా అప్పుడప్పుడు క్లాసులు తీసుకుంటున్నాను. పివి సుబ్రహ్మణ్యం గారు పూర్తి క్లాసులు తీసుకొని వాళ్ళను ఉత్తేజపరిచి నెంబర్ 1 స్థానంలో నిలబెడుతూ చాలా ఉత్సాహపరుస్తున్నారు. దీనికి అందరూ కృతజ్ఞతలు తెలుపు.
గిద్దలూరు ప్రజలకి, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, పానెం సుబ్రహ్మణ్యం కరాటే మాస్టర్ గారు ఈ సాయి టెక్నో స్కూల్లో గత 6 నెలలుగా పిల్లలకు, గిద్దలూరు స్టూడెంట్స్కు కరాటే నేర్పిస్తున్నారు. సో ఆయన రిక్వెస్ట్ మీద ఈరోజు నేను అక్కడికి విజిట్ చేయడం జరిగింది. అక్కడ కరాటే పిల్లలకి మొన్న కర్నూలులో జరిగిన ఈవెంట్లో ఎవరైతే గోల్డ్ మెడల్ సాధించారో, బ్రాంజ్ మెడల్, సిల్వర్ మెడల్ వాళ్ళందరికీ నా ద్వారా మెడల్ ఇప్పించడం జరిగింది. సో పొద్దున ఈరోజు ఆ ప్రోగ్రాం ముగిసింది. ఇప్పుడు మనం దీని గురించి చెప్పడం ఏమనగా తెలియజేయడము, ఎస్పెషల్లీ కరాటే గురించి కొంచెం అవగాహన రావాలి. ఈ మధ్యనే మన హీరో సుమంత్ గారు కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నవించుకున్నారు, స్కూళ్ళల్లో అయితేనేమి ఏదైతేనేమి ఏదో ఒక కరికులం లాగా యాడ్ చేయమని. సో దీని గురించి అందరూ కొంచెం ఇంపార్టెన్స్ చూపించాలి. ఎందుకంటే ఆడపిల్లలకు ఈ కరాటే నేర్పించడం వల్ల ఏదైతే వాళ్ళకు ఒక ఆత్మరక్షణ, ఆత్మస్థైర్యము, ఏకాగ్రత, ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అయినవి. మెయిన్గా వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఇప్పుడు చూస్తున్నాం ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆడపిల్లలు పరిస్థితి ఎలా ఉందనేది. అందుకని ముఖ్యంగా ఆడపిల్లల కోసం అన్న ప్రతి ఒక్క పేరెంట్ దాన్ని కొద్దిగా సిగ్నిఫికెంట్గా ఇంపార్టెన్స్ తీసుకొని అందరినీ నేర్పించే విధంగా చూడాలి, అందరినీ పంపించాలి. అలాగే ప్రస్తుతానికి ఉన్న ఈ మన ప్రజెంట్ జనరేషన్లో మన ఈ ఫుడ్ వల్ల అయితే కానీ ఏదైతేనే కానీ ఈవెన్ మగపిల్లలకు కూడా ఫిజికల్ ఫిట్నెస్ కోసం అన్నా కానీ కంపల్సరీ ఈ కరాటా అనేది చాలా అవసరం పడుతుంది. సో ఈ విధంగా చాలా పిల్లలకి అందరికీ మంచి మెడల్స్ తెప్పించడంలో కానీ ఏదైనా చేస్తున్న పానెం సుబ్రహ్మణ్యం గారిని నేను కూడా అభినందిస్తున్నాను. నాకు గారు ఒక 1.5 మంత్ ట్రైనింగ్ ఇచ్చారు ఫిజికల్ ఫిట్నెస్ కోసమే, కరాటే గురించి కాదు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే కరాటే అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ పార్టిసిపేట్ చేసి పొద్దున పూట ఒక గంట మనది కాదనుకొని కరాటే నేర్పించమని అందరి పేరెంట్స్కి విన్నవించుకుంటున్నాను.